స్వర్ణగిరి హైదరాబాద్ నుంచి ఒక 80 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. bhuvanagiri పక్కన, జస్ట్ bhuvanagiri నుంచి 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది స్వర్ణగిరి. అద్భుతమైన ప్రదేశం అని చెప్పుకోవాలి. చాలా బాగా డెవలప్ చేశారు ఆ టెంపుల్ని అయితే మాత్రం. ఒక తిరుమల స్థాయిలో తీసుకెళ్దామని వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా బాగా చేశారు. మీరైతే మాత్రం డే టైంలో వెళ్ళొద్దు, నైట్ టైంలోనే వెళ్ళండి. ఎందుకంటే వ్యూ అద్భుతంగా ఉంటుంది. ఆ లైటింగ్కి మాత్రం చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా రథం, చాలా బాగుందండి రథం మాత్రం. అసలు ఆ శిల్పాలు కానీ చెక్కడం కానీ చాలా బాగా చెక్కారని చెప్పుకోవాలి. ఎవరు చేశారో కానీ చాలా బాగా చేశారు. రథం మాత్రం పెద్దగా ఉంటుంది, రథం కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంది. అండ్ మీరు మాత్రం నైట్ టైంలోనే వెళ్ళండి, ఎందుకంటే వ్యూ అద్భుతంగా ఉంటుంది. డే టైంలో అంతేం అనిపించదు, నైట్ టైంలోనే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా నైట్ టైం ఎలా ఉందో, ఆ లైటింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ ఇంకా ఈ బిల్డింగ్ అనేది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇది ఒక మండపం, కళ్యాణ మండపం లాగా కడతా ఉన్నారు. సో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. టెంపుల్ మాత్రం చాలా బాగుంటది. లోపల కూడా మీకు ఇంకా జరుగుతుంది, వర్క్ జరుగుతుంది, కానీ బట్ అద్భుతంగా ఉంది. దర్శనానికి మాత్రం నేనైతే 50 రూపీస్ టోకెన్ తీసుకున్నాను. దానికే నాకు 2 అవర్స్ అయితే దర్శనం పట్టింది. సాటర్డే వెళ్ళాను నేను, సాటర్డే 2 అవర్స్ అయితే టైం పట్టింది. అండ్ ఫ్రీ దర్శనం వరకు ఒక 4 అవర్స్ అయితే పడుతుంది. వీకెండ్స్ కదా, ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. అండ్ పార్కింగ్ కూడా ఎక్కడో లాంగ్గా పెట్టారు. మీరు నడవనోళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఫస్టే ఆ టెంపుల్ దగ్గర దించేయండి, మీరు పార్కింగ్ చేసి వచ్చేయండి. ఎందుకంటే చాలా దూరం పెట్టారు పార్కింగ్, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల. ఎవరైనా హ్యాండిక్యాప్డ్ ఉంటే మాత్రం వాళ్ళనైతే ఎలో చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఇంకొక పర్సన్ అయితే ఎలో అయితే ఉంటుంది. అండ్ చిన్నపిల్లల మదర్స్ కావచ్చు, ఫాదర్ కావచ్చు. బట్ చిన్నపిల్లలు ఏంటంటే ఒక వింత ఏంటంటే చిన్నపిల్లలతో పాటు మదరు ఫాదర్ వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, మదర్ని ఒక్కనే ఎలో చేస్తున్నారు. సో ఇది ఒక రాంగ్ అనమాట ఇక్కడ. ఎందుకంటే మదరు ఫాదరు వచ్చినప్పుడు మదర్ ఎక్కడ ఉండాలి కదా, అందుకని ఫాదర్ని అయితే ఎలో చేయట్లేదు, మదర్ని మాత్రమే ఎలో చేస్తున్నారు ఆ చిన్న పిల్లగాడితో పాటు. అండ్ హ్యాండిక్యాప్డ్తో ఇంకొక పర్సన్ అయితే వెళ్ళిపోవచ్చు. వీల్ చైర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దర్శనాన్ని మాత్రం మీరు టైమింగ్ చూసుకోండి. వీకెండ్స్లో మాత్రం చాలా రష్ ఉంది, క్రౌడ్ ఎక్కువగా ఉంది. 50 రూపీస్ దర్శనం ఉంటుంది. అండ్ 1000 రూపీస్ కూడా ఒకటి ఉంటుంది టోకెను. కాకపోతే అది నలుగురు 4 పర్సన్స్కి ఎలా ఉంటుంది. ఒక లడ్డు ఉంటుంది, ఏదో ఇంకొకటి వ్రతం ఏదో ఉంటుందంట, నేను సరిగా చూడలేదు. 1000 రూపీస్ టోకెన్ ఉంది అండ్ 50 రూపీస్ టోకెన్ అయితే ఉంది. నేను 50 రూపీస్కి వెళ్ళాను, నాకు 2 అవర్స్ అయితే పట్టింది. మిగతా సర్వదర్శనం ఫ్రీ దర్శనం వాళ్ళకైతే మాత్రం ఒక 3.5 to 4 hours, 4 అవర్స్లో.
ఆ లోపు అయితే దర్శనం అయిపోతుంది. నైట్ వ్యూ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పుకోవాలి. చాలా బాగుంది నైట్ వ్యూ, అసలు అద్భుతంగా ఉంది. ఎంత బాగుందో అసలు లైటింగ్ కావచ్చు, క్రౌడ్ కావచ్చు, ఆ క్రౌడ్కి ఆ లైటింగ్కి చాలా బాగుంది అసలు నైట్ వ్యూ మాత్రం. కింద ఆ పైనుంచి కొండ పైనుంచి చూస్తే కిందికి చూస్తే చాలా బాగుంది. అండ్ కింది నుంచి ఇంకా మీరు పార్కింగ్ ప్రదేశాన్ని నుంచి గుడిని చూస్తే మాత్రం చాలా బాగుంది ఆ నైట్ టైం. నీకు పగలపూట అంత అనిపించదు కానీ నైట్ టైం మాత్రం చాలా బాగుంటది. ఇక్కడ గరుడ స్వామి ఉన్నారు ఇక్కడ ఈ మీరు చూస్తున్న దగ్గర అయితే. అండ్ కోనేరు దగ్గర అసలు నాకు ఎక్సలెంట్ వ్యూ అని చెప్పుకోవాలి. నాకు గుడి మొత్తంలో నచ్చింది కోనేరు దగ్గర. స్వామివారు అక్కడ శేషపానుపై పడుకొని ఉంటారు. చాలా బాగా అనిపించింది కోనేరు దగ్గర. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. అంటే విగ్రహం చాలా పెద్ద విగ్రహం. ఇంకో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఆంజనేయ స్వామిది. ఇగో ఇక్కడ చూడండి, చాలా హైట్లో అయితే కట్టారు ఆంజనేయ స్వామిది మాత్రం. అక్కడ కూడా లైటింగ్ చాలా బాగుంటది, అసలు అద్భుతం. అసలు ఏం చెప్పుకోవాలి స్వర్ణగిరి గురించి అంటే ఇంకో తిరుమల లాగా డెవలప్ చేస్తున్నారు. అక్కడేమో టీటీడీ అని పెట్టారు, ఇక్కడ వైటీడీ అనమాట. అంటే యాదాద్రి తిరుమల దేవస్థానం. ఇదిగోండి ఇక్కడ కోనేరు, స్వామివారు శేషపాన్పుపై పడుకొని ఉన్నారు ఆ వాటర్లో. అలా ఉండడం మ్యాక్సిమం క్రౌడ్ మొత్తం ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూడడానికి ఎక్కువగా వస్తున్నట్టు అనిపించింది. క్రౌడ్ మొత్తం ఇక్కడే ఎక్కువ ఉన్నారు, చాలా క్రౌడ్ ఉన్నారు. వీకెండ్స్ కదా అసలు ఇక్కడ వీడియో తీయడానికి కూడా నాకైతే ప్లేస్ దొరకట్లేదు, అసలు అంత క్రౌడ్ అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వ్యూ చెప్పుకోవాలి, చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం. మ్యాక్సిమం ఫొటోస్ అందరు ఇక్కడే దిగుతున్నారు, అంత క్రౌడ్ ఉంది ఇక్కడ. అండ్ వ్యూ అంత బాగుంది ఇక్కడ కోనేరు చుట్టూ మనం చూడటానికి వ్యూ, మధ్యలో స్వామివారు ఆ శేషపాన్పుపై పడుకొని వాటర్లో ఉండడం చాలా బాగుంది. బట్ మనల్ని అక్కడ దాకైతే అలో చేయట్లేదు. బట్ దాంట్లో డబ్బులన్నీ విసిరేస్తా ఉన్నారు, అంటే కాయిన్స్, ఎవరి నమ్మకం వాళ్ళది. మనకి స్వామివారి దగ్గరికి అయితే మాత్రం అలో అయితే చేయట్లేదు. జస్ట్ మీరు బయట నుంచి వ్యూ చూడడమే. కానీ వ్యూ మాత్రం మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే పగలు మీకు అనిపించదు. నేను మరీ మరీ చెప్తున్నాను, పగలైతే మీకు ఇలాంటి వ్యూ అయితే దొరకదు. నైట్ టైమే ఈ వ్యూ, ఎందుకంటే లైటింగ్, ఆ లైటింగ్ వల్ల అంత వ్యూ ఉంటుంది, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు ఆ ప్రదేశం ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఆ స్వామివారు అలా మధ్యలో ఉండటం, చుట్టూ మనం ఆ లైటింగ్కి మనం అంతా ఉండడం చాలా బాగా అనిపించింది అసలు. నాకు బెస్ట్, నాకు ఇక్కడ నచ్చిన ఆ గుడిలో టెంపుల్లో నాకు నచ్చిందంటే ఈ ప్రదేశమే, కోనేరు ప్రదేశం చాలా బాగా అనిపించింది. అండ్ మీరు ఇంకొకటి, దూరం నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకొని రండి. ఎందుకంటే ఇక్కడ స్నానాలు చేయడానికి ఫెసిలిటీస్ లేవు. అండ్ రూమ్స్ గానీ ఎలాంటివి లేవు. మీరు ఇంగ దగ్గరలో ఎవరైనా మీ బంధువులు ఉన్నా గానీ వాళ్ళ ఇంట్లో స్టే చేయడం, స్నానం చేసి వచ్చేయండి. లేదా ఇక్కడ దగ్గరలో భువనగిరిలో హోటల్ తీసుకొని ఇక్కడ చేయడం. అంతేగాని టెంపుల్ దగ్గర మాత్రం ఎలాంటి వసతులు అయితే లేవు. ఓన్లీ టాయిలెట్స్ ఉన్నాయి. అదే ఒక దగ్గర మాత్రమే ఉన్నాయి. అవి కూడా స్నానాలు చేయడానికి మాత్రం ఎక్కడా లేదు. మీకు ప్లాన్ చేసుకొని రండి. ఎందుకంటే మేము కూడా చాలా దూరం నుంచి వచ్చాము. ఇక్కడ స్నానాలు గదులు ఉంటాయేమో అనుకున్నా కానీ ఇక్కడైతే ఏం లేవు. మేము వేరే దగ్గర మా బంధువుల ఇంట్లో చేయాల్సి వచ్చింది. సో అది ప్లాన్ చేసుకొని అయితే రండి. ప్లానింగ్ లేకుండా వస్తే మాత్రం ఇంకా ఇక్కడ ఏం దొరకవు అనమాట. మీరు స్నానం చేయడానికి ఏం జస్ట్ టాయిలెట్స్ ఉంటాయి అంతే. అంతకుమించి ఏం లేవు. ఎందుకంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అవి కూడా కడతారు, డెవలప్ చేస్తారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చూడండి ఒకసారి ఆ క్రౌడ్ చూడండి, ఎంత క్రౌడ్ ఉందో. చాలా క్రౌడ్ ఉంది. కానీ ఆ క్రౌడ్కి కానీ మనకి ఎంతసేపు అయినా ఉండబుద్ధి అవుతుంది అక్కడైతే మాత్రం. అంత బాగుంది వ్యూ అంత బాగుంది అసలు. మీకు దర్శనం టైమింగ్స్ మీకు మార్నింగ్ 6కి 5కు స్టార్ట్ అవుతుంది. అండ్ నైట్ 9 వరకు అయితే దర్శనంకి అలౌ చేస్తున్నారు. 9 తర్వాత అయితే అలౌ అయితే చేయట్లేదు. ఇక్కడ సెల్ఫీ ఇట్లా అదొకటి పెట్టారు, తిరుగుతూ ఉంటుంది, మనకి వీడియో తీస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేది ప్రదేశం ఇది. దర్శనం మొత్తం చేసుకొని ఇక్కడ బయటకు వస్తారు. ఇక్కడ నుంచి ఇంకా వ్యూ పక్కనే కోనేరు ఉంటుంది అనమాట. అంత బాగుంది. నైట్ టైం మాత్రం చాలా బాగుంది. మరీ మరీ చెప్తున్నా, డే టైంలో మాత్రం వెళ్ళకండి. వెళ్ళండి బట్ ఉండండి, నైట్ వరకు ఉండండి, వ్యూ చూడండి, అద్భుతంగా ఉంటుంది.